గణపతి గుంభవ కవిం కవీనాం ఉపవస్త్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మస్తదేవతార్పణమస్తు. సిద్ధి బుద్ధి వినాయక దేవతాభ్యో నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. గజకర్ణకాయ నమః. లంబోదరాయ నమః. విఘ్నరాజాయ నమః. ఫాలచంద్రాయ నమః. నానా పుష్పావతిం సమర్పయామి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చతురాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఘోర ఘోర దరిద్ర సర్వేభ్యో సర్వ సర్వేభ్యో రుద్రరూపేభ్యో నమో నమః. ఇది ధూపమాగ్రాపయామి. ఆత్మ నమస్కారాన్ని సమర్పయామి. మహాదేవదేవతాభ్యో నమో నమః. స్వామి రామ సర్వేశ్వర ముద్దేశ్వదేవతాభ్యో నమ ఇత్యయో దేవత తీర్థం మహాకాళి మహాదేవతాభ్యో నమ ఇత్యాయో దేవాభ్యో నమః. సర్వేశ్వరామకృష్ణదేవతా తీర్థం కర్మాణి ఇష్టదేవస్తు మనోజపాదో ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు. గోపామాయతం వేద వేదాంతకోటి బ్రహ్మాండాయ బ్రహ్మరూపస్థదేవతాభ్యో నమో నమః. స్వామి పాదాభ్యాం నమః. సర్వేశ్వరాభ్యాం నమః. కర్మాభ్యాం నమః. గంధరూపాభ్యాం నమో నమః. సర్వేశ్వరాభ్యాం మంగళం గురుం దేవతా తీర్థం ఇవే అక్షరాన్ సమర్పయామి. గంధాన్ గంధో గంధలేపనం సమర్పయామి. ఏకమాతాభ్యాం నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ఇది గంధాభ్యాం నమో నమః. గంధలేపనం సమర్పయామి. పుష్పావతి రూపస్థ పుష్పావతి దేవతాభ్యో నమో నమః. వేదాంతాభ్యాం నమః. వేదరూపంచ దేవతా తీర్థం మహాకాళి మహాలక్ష్మి చండి మహాదుర్గా దేవతాభ్యో నమో నమః. శ్రీనివాసాయ నమః. శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ ప్రవాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళ కోదండాభ్యాం నమో నమః.
ఆద్య భాద్రవాసరే ఆధ్యాయాం చౌత్ర్యాం వాసరవాసరే భవవాసరే శుభవాసరే శుభనక్షత్రే గుణ విశిష్టాయాం శుభతిథౌ శివార్చన రూపస్య. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జలాయ నమః. ఓం జలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఓం సోమాయ నమః. సోమలింగాయ నమః. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలవాసిత శోభితలింగం జన్మయ దుఃఖ వినాశలింగం తత్తనమామి సదాశివలింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. శివార్చనాభ్యాం నమో నమః. శివరూపాభ్యాం నమః. గంగాధరాభ్యాం నమః. గౌరీనాథాయ నమః. వాయుదేవతాయ నమః. గౌరీపుత్ర రూపస్థదేవతాభ్యో నమో నమః. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాత్మభోక్తాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. కాలాయ నమః. కలవికరణాయ నమః. బలాయ నమః. బలప్రమదనాయ నమః. ఘోరేభ్యో సఘోరేభ్యో ఘోర ఘోర తరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో రుద్ర రూపేభ్యో నమో నమః. తత్పురుషాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. లోక కళ్యాణార్థే శివార్చనాభ్యాం నమో నమః. బాలయ్య సంకల్పంలో భద్ర బాలరెడ్డి గారు తద్ధర్మపత్ని సత్యమ్మ గారు బుచ్చిరెడ్డి గారు పితృదేవతలకు ఈరోజు శివార్చన చేయుతుండెను.
సత్తవ్వ.
వాళ్ళ తండ్రి తండ్రికి ఎవ్వరు కానీ ఈరోజు శివాలయంలో శివునికి ఆ కేశవునికి పితృదేవతల పేర్లతోని అన్నదానం, వస్త్రదానం, అభిషేకం. అందుకే మధ్యలో బాలరెడ్డి గారికి సత్యమ్మ గారికి ఈరోజు కైలాస ప్రాప్తి సిద్ధి రస్తు. శతం దేవ శరదో వర్ధమాన ఇవ భవతి శతాయో పురుష శతేంద్రియే ప్రతిష్టతి. బాలరెడ్డి గారికి సత్యమ్మకు కొడుకు ఈరోజు అభిషేకం చేయించినందుకు వారికి అష్టైశ్వర్యాలు ఆశీర్వాదాలు బుచ్చిరెడ్డికి పితృదేవతల ప్రసాదం సిద్ధిరస్తు.
చేసిండు నా తండ్రి. అగో దుబ్బాక మండలము అటువంటి మండలములా పేరు కాయించిండు, పేరు పెంచుకున్నాడు నాయన. మరి యాభై మంది మాత్రము సాయం చేసిండు ఆయనకు. అగో ధర్మం చేసిండు ఆయనకు, పుణ్యం చేసిండ్రయ్యా. అగో చేరపురంలో అంటే పేరుకెళ్ళిండు నా తండ్రి. అగో చేరపురంలో పేరుకెళ్ళిండు దుబ్బాక మండలం లోపల. అగో దుబ్బాక మండలం అంతా పేరుకెళ్ళిండు నా తండ్రి. అగో అతడు చనిపోయినప్పుడు కోట్ల జనం వచ్చిండ్రు. అగో కార్లు వచ్చినాయి, జీబులు వచ్చినాయి నా తండ్రి. అగో ధర్మాత్ముడు అని వచ్చిండు నాయన, పుణ్యాత్ముడు చేసిండు, ధర్మం చేసిండు చేరపురంలో. చేరపురం అంటే ఊరంతా ప్రాంత ప్రాణం. అగో ప్రాణములు కాపాడిండు నా తండ్రి. అగో ఆడబిడ్డలను కాపాడిండు, ఆడబిడ్డలను కాపాడిండు నా తండ్రి. అగో మగవాళ్ళను కాపాడిండు, ఎండ బయటోళ్ళ నీడదీసిండు. అగో ఎండ బయటోళ్ళ నీడదీసిండు నా నాయన. అగో సభ మడిపోతుంటే దారి తీసిండు. అగో దారిలా చెమ్మపురం మాత్రము. అగో అటువంటి పట్టణం అటువంటి ఒక మండలం లోపల దుబ్బాక మండలం నాయన పేరుకెళ్ళిండు ఆయన రాజ్యానికి, రాజ్యానికి పేరుకెళ్ళిండు ఆయన. దుబ్బాక మండలంలో పేరుకెళ్ళిండు నా తండ్రి. అవో కాపాడిండు అయ్యా, ఊరు కాపాడిండు. చేరపురం అంటే మొత్తం ఊరు కాపాడిండు, ఆడపిల్లలు కాపాడిండు, అగో అయ్యల కాపాడిండు, కొడుకులను కాపాడిండు నాయన, బిడ్డలు కాపాడిండు. మరి వారికి ఒక దానం చేసిండు, ధర్మం చేసిండు అయ్యా. ధర్మమాత్కుడున్నాడయ్యా దైవమా. కొడుకు మాత్రం కొడుకును కాపాడిండు. మధుల సాయన అంటే పేరుకెళ్ళిండు అతడు కూడా. మరి కొడుకులు అన్నాడు కానీ ఆ కోడళ్ళు తెచ్చిండు, మనుమళ్ళు తెచ్చిండు, మనుమ సంతానం చూసిండు. ఆగో మద్దుల సాయన్న అంటే పేరుకెళ్ళిండు ఆయన.
మరి ఆయన కడుపులో పుట్టోళ్ళు కూడా ధర్మం చేసిండు, పుణ్యం చేసిండు. మరి ఆడి బిడ్డలతో సాయన ఆడిబిడ్డ దీవెన బాలరెడ్డి ఒక సాయన్న. మరి సాయన్న కడుపులో పుట్టిండు, సాయన్న తండ్రి కదా. మద్దుల సాయన్న మాత్రము కడుపులో పుట్టిండు. ఆగో కడుపులో పుట్టిన దానికి పేరు గాయించిండు అయ్యా, పేరు గాయించుడు. మద్దుబోళ్ళు అంటే అగో ఇంటి పేరు మద్దులోళ్ళు నా తండ్రి, ఇంటి పేరు మద్దులోళ్ళు. మరి సాయం చేసిండు, ధర్మం చేసిండు, చేరపురమంతా ఒక్క మా కళ్ళ చూసిండు. మరి అన్నమాట తప్పలే, పలికిన మాట బొంకపోడు ఆయన, బొంకలేదు నాయన, అన్నమాట తప్పలేదు ఆయన, అన్నమాట తప్పబోదు రామ రామ ఓ రామ రామ. మద్దుల సాయన్న ఉన్నాడయ్యా రామ ఓ రామ రామ. ధర్మాత్ముడు పుణ్యాత్ముడయ్యా, అగో చదివించిన వాళ్ళకి ఇదే పుణ్యం కలిగనయ్యా, దాన ధర్మం కలిగని నా తండ్రి, పుణ్యదానం కలగని. ఊరంతా సాయం చేసిండ్రు. సాయం అంటే అదే మద్దుల బాలరెడ్డి అంటే సాయం చేసిండయ్యా, ధర్మం చేసిండు, సాయం చేసిండు, కర్మం చేయలే అతడు మాత్రం దగ్గర తీసిండు నాయన. ఎండవైన వాడిని నీడ తీసిండు, నీడవైన వాడిని ఎండ తీసిండు ఆ తండ్రి. మరి కాపాడిండు, ఊరు కాపాడిండు, దుబ్బాక మండలం కాపాడిండు, మండలంలో తిరిగిండు ఆయన, మండలాల్లో తిరిగిండు. మరి మద్దులోళ్ళు అంటే ఇంటి పేరు మద్దులోళ్ళు నా తండ్రి, మద్దుల బాలిరెడ్డి నా నాయన. బాలిరెడ్డి అంటే పేరుకెళ్ళిండు, రాష్ట్రానికి పేరుకెళ్ళిండు, దేశానికి పేరుకెళ్ళిండు నా తండ్రి. ఆగో దారం వంట పంచిండు, ధర్మం వంట చేసిండు, మరి రోడ్లు పోసిండు, రికార్డు పోసిండు నా తండ్రి. మరి ఆకిలు ఉన్నా కానీ రోడ్డు ఉన్నా కంకరున్నా మరి రోడ్డు సాపు చేసిండు మద్దుల నాయన. వాళ్ళ ఇంటి పేరు మద్దుల సాయన మాత్రము, తండ్రి కూడా సాయన్న మాత్రము. ఆగో వాళ్ళు కూడా కాపాడిండ్రు, వాళ్ళ కుటుంబం కాపాడింది. రోడ్లు చక్క చేసిండు, రోడ్లు అన్యాయం చేయలేదు, ఎవరిని అన్యాయం చేయలేదు, ఎవరిని అపకీర్తి పెట్టలేదు, ఎవరిని తిట్టలేదు ఆయన, ఎవరిని కొట్టలేదు, ఎవరిని తిట్టలేదు. మరి రోడ్లు కూడా సాయం చేసిండు, రోడ్లు కూడా చక్కగా చేసిండు, ధర్మం చేసిండు అయ్యా దైవమా. అయ్యా చదివించిన పుణ్యం కలిగిన నా తండ్రి అయ్యా అర్జులం కాపాడిండు, పరలోకాన్ని కాపాడిండు. అవో అటువంటి రామ మాత్రమే నాయన అవో కాపాడి ఊరు కాపాడిండు, పల్లెలు కాపాడిండు నా తండ్రి. అవో దానం చేసిండు, ధర్మం చేసిండయ్యా. పుణ్యదానం ఎప్పుడు చేసిండో నా నాయన, ప్రజలోకమంతా సేవ చేసిండు నా తండ్రి. అవో అతడు చనిపోయినాడు, సేవ చేసిండ్రు, పుణ్యం చేసిండ్రు. వారికి మాత్రమైన అటువంటి తల్లి మాత్రము అత్యంతమైన పతివ్రతరాలు ఆ తల్లి నారాయణ. మరి అటువంటి పంచుతుంటే సప్పుడు చేయలేదు ఆ తల్లి. ధర్మం చేయాలని పుణ్యం చేయమని చెప్పింది ఆ తల్లి నారాయణ. ఆగో కొడుకులు కూడా చప్పుడు చేయలేదు, కొడుకులు కూడా ధర్మాత్కులు, బిడ్డలు కూడా ధర్మాత్కులయ్యా. దాన ధర్మం చేస్తామున్నారు, పుణ్యదానం చేసిండు నారాయణ. అగో అటువంటి భార్య కళ్ళ చూసింది, పిల్లగాడు కళ్ళ చూసినాడా రామ రామ రామ.